కర్నూలు మెడికల్ కాలేజ్ కాంప్లెక్స్ లో రాష్ట్ర medical council ఏర్పాటు చేసిన డాక్టర్ సర్టిఫికెట్ల రిజిస్ట్రేషన్ యూనిట్ ని మంత్రి TG Bharat ప్రారంభించారు. గతంలో రిజిస్ట్రేషన్ల కొరకు విజయవాడకు వెళ్లవలసి వచ్చేదని ఆయన చెప్పారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు ఈ సేవల్ని ఎక్కడికక్కడ జిల్లాలో పొందే విధంగా చర్యలు తీసుకున్నారని మంత్రి భరత్ తెలిపారు.
ఈరోజు ప్రత్యేక కార్య కౌన్సిల్ చైర్మన్ అయినటువంటి మా స్నేహితులు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఇస్తున్న సందర్భం బాడీ దీనికి ఈ మధ్యనే శ్రీహరిరావు గారు నాకు తెలుసు, ఆయన ఎంత చాలా డెడికేటెడ్ పర్సన్. నేను ఆయన కలిసి తిరుపతిలో డాక్టర్ల పట్ల, ఎందుకంటే మేమంతా ఒకప్పుడు ఎప్పుడు కోఆర్డినేట్ చేసేవాళ్ళం. అక్కడి నుంచి ఆయన అంచెలంచెలుగా ఎదిగి association state level, national లెవెల్లో వచ్చి ఈరోజు కౌన్సిల్ అధ్యక్ష.
బేసిక్లీ లోకేష్ గారు, చంద్రబాబు గారు ఇన్నోవేషన్, బెటర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలా సిటిజన్స్కి అని చెప్పి ఎప్పుడు ఆలోచిస్తుంటారు, మీకు అందరికీ తెలుసు. అందుకనే వాట్సాప్ గవర్నెన్స్ కూడా తేవడం జరిగింది. More than five hundred services ఇప్పుడు యాక్టివేట్ చేయడం జరిగింది ఇన్ వాట్సాప్. ఇది కూడా చైర్మన్ గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, anything any possibility to see WhatsApp governance, ఎందుకంటే ఉంది కాబట్టి వాట్సాప్తో లింక్ చేసి ఇది కూడా దాంట్లో తెచ్చేదానికి ఏదైనా పాసిబిలిటీ ఉంటే తీసుకోపోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. మన IT department వాళ్ళు కోఆర్డినేట్ చేసి లోకేష్ గారి కింద ఉంటుంది, అది కోఆర్డినేట్ చేసి చేస్తే చాలా హెల్ప్ఫుల్గా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా.
పక్కన వాళ్ళే ఎక్కువ సార్.
ఎందుకంటే సర్వీసెస్ మనకి ఈ కాలంలో మీరు చూస్తుంటారు, బ్లింకిట్ అని వచ్చింది, జస్ట్ సెవెన్ మినిట్స్లో డెలివరీ సిస్టమ్స్ వచ్చేసినాయి.
అన్నా, మైక్ నీదా? సార్ కాడ ఉంది తెచ్చి.
సో ఎంత ఫ్రెండ్లీగా థింగ్స్ బాగుంది అంటే అంత అప్రిషియేట్ చేసేదానికి ఉంటుంది. ఒకటి గవర్నమెంట్ ఉంటుంది, ఇట్లా కౌన్సిల్స్ ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ అన్నీ ఉంటే సపోర్ట్ సిస్టమ్గా ఉన్నప్పుడు it will be very very helpful. So whatever it is, ఇది స్టార్ట్ గారు కూడా చెప్పడం జరిగింది. కరెక్ట్గా అది ఏదైతే చెప్పడం వ్యాలిడ్ రీజన్ ఉంది అంటే ఇక్కడ నుంచి సర్టిఫికెట్ మిస్ అయినా మరీ పోవడము, మరీ మిస్ అయిందంటే రావడము, దానికి కొన్ని ఏదైనా కాన్ఫరెన్స్ ఉందా అది కాదు, ఓన్లీ ఫర్ రెన్యువల్. అది డాక్టర్స్కి one day two days is a precious time. ఏదైతే డిస్ట్రిక్ట్ లెవెల్లో తీసుకోబోతున్న దానికి మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. అండ్ ఫ్యూచర్లో ఇంకా వాట్సాప్ గవర్నెన్స్ కూడా లింక్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరి పెద్దలకి అందరికీ ధన్యవాదాలు. Thank you.